Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కొబ్బరి చట్నీ రోటీస్లో కానీ, చపాతీలో కానీ, పూరి, దోశ, ఇడ్లీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కొబ్బరి చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కొబ్బరి పైన ఉన్న పెంకు మొత్తాన్ని నీట్గా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, రెండు రెమ్మల చింతపండును వేసి లో ఫ్లేమ్లో కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. కొబ్బరి చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన కొబ్బరి ముక్కలను వేయండి. కొబ్బరి మొత్తం వేసిన తర్వాత మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్ ఇస్తూ పొడిగా మిక్సీ పట్టుకోండి. కొబ్బరి ఇలా కచ్చాపచ్చాగా మెదిగిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, మూడు వెల్లుల్లి, తగినన్ని వాటర్ వేసి కొబ్బరి మిశ్రమాన్నంతా మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొబ్బరి చట్నీని ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత బౌల్లోకి తీసుకొని పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు, రెండు తుంపిన ఎండుమిర్చి, నాలుగు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత రెడీ అయిన కొబ్బరి చట్నీపై పోపును వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ. ఇలా రెడీ అయిన పచ్చడిని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. రోజు టిఫిన్స్ పల్లీ చట్నీతో తినే బదులు ఇలా బ్రేక్ఫాస్ట్ లోకి కొబ్బరి చట్నీని తీసుకుంటే హెల్త్ కు చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.